Star9 News కి స్వాగతం.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుమూల గ్రామీణ ప్రాంతంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరం మన జిల్లాలోనే కాక రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకువచ్చిందని, ఇప్పటికే ఈ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి 15 సంవత్సరాలు అవుతుందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీరు ఎంతో మందికి రక్తం అందించి ఎన్నో ప్రాణాలు కాపాడాలని, అటువంటి ఈ సంస్థ ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ఈవేళ ఇప్పటి వరకు వచ్చిన బ్లడ్ యూనిట్స్ 720 యూనిట్లుగా ఉందని, ఇంకా యువకులు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీగా తరలివచ్చి రక్తదానం చేయడానికి సిద్ధమవుతున్నారని, ఇంచుమించుగా సాయంత్రానికల్లా 1000 యూనిట్లుగా రికార్డు సృష్టిస్తుందని అన్నారు. ఇంతలాగా కష్టపడి ఇంత రక్త సేకరణ చేసిన అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ సభ్యులందరినీ కొనియాడారు. ఈ కార్యక్రమంలో చోడవరం శాసన సభ్యుడు KSNS రాజు, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, మాడుగుల మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామనాయుడు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
చిలుకు చేసుకున్నారని చెప్పారు. నాకేమాత్రం నమ్మకం ఉంది, తప్పకుండా 1000 చేసి తీరుతారని చెప్పేసి, ఇది ఒక రికార్డుగా ఉండాలని చెప్పేసి ఇటువంటి రూరల్ ప్రాంతంలో నిజంగా ఇంత భారీ ఎత్తున కార్యక్రమం చేయడం వారి మరొకసారి అభినందన చేస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన చోడవరం ఎమ్మెల్యే రాజు గారికి కానీ, పెద్దలు గోవింద సత్యనారాయణ గారికి కానీ, కార్పొరేషన్ చైర్మన్, ఇద్దరు చైర్మన్లు ఉన్నారు ఇక్కడ ఈరోజు, మన తాతబాబు గారు కానీ, ఇక్కడ ఉండే నాయకులు ప్రతి ఒక్కరు కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా దేనికైనా కానీ మేము ముందుండి మా ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి.